ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఉదయాన్నే టీ తాగుతూ నా బాల్కనీలో కూర్చున్నానంటే వ్యూ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, దూరంగా వాటర్ ట్యాంకు వాటర్ ట్యాంకు అలా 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 ఎగిరే పిజియన్స్, మిద్దె తోటలు చూడండి, మిద్దె తోటలు, ఆ తోటలో మల్లెపూలు ఎంత బాగున్నాయి చూడండి. మల్లెపూలు ఇప్పుడన్నా కొంచెం తక్కువ అండి, ఇరగ పూస్తాయండి బాబు ఇంకొంచెం మే నెలకి అట్లా పోతే. తర్వాత అదొక్కటి మిద్దె తోట. ఇది చిన్నదండి, ఈ తోట అయితే చిన్నది. ఒక మునగ చెట్టు, ఒక కరివేపాకు చెట్టు, అంతేనండి, ఇక్కడ తక్కువ. ఈ వీళ్ళ తోటలు మాత్రం సూపర్గా ఉంటాయండి. చూడండి ఎలా ఉన్నాయి. పిజియన్ పోయింది చూసారా, ఎగిరింది పిజియన్. ఇలాగా ఇలా తోటలు అండి. గ్రిల్స్ ఉన్నాయి, అవి అడ్డు వస్తున్నాయి కెమెరాకి. గన్నేరు పువ్వు అండి, గన్నేరు పూల చెట్లు. పూజకి అసలు వీళ్ళు పూలు వెతుక్కోక్కర్లేదండి, బాగా సరిపోతాయి. ఇటు సైడ్ అయితే గులాబీలు చాలా పూసినాయి, అవన్నీ ఎండిపోయినాయి చెట్లు. ఫోన్ అలా బయట పెట్టి తీస్తే ఇంకా వ్యూ బాగుంటుంది. జారిపోయిందంటే వ్యూ కాదు కదా, వ్యూ అయిపోతుంది తర్వాత. అదిగోండి పిజియన్, అలా పిజియన్లు కూడా ఎగురుతూ ఉంటాయండి, చాలా బాగుంటుంది వ్యూ. దూరంగా పెట్టాను కదండి వీడియో, కొండ కొండ మీద ఇండ్లు, చాలా వ్యూస్ వచ్చాయండి దానికి మాత్రం. చాలా ఆ వీడియోనైతే చాలా ఆదరించారు జనాలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా పెట్టామనుకోండి నాలుగు రోడ్లు, అది ఒక్కడ సైకిల్లో ఒక అమ్మాయి వస్తుంది చూడండి. అలాగా ఆ కొంచెం పైకి వెళితే సండే ట్యూస్డే అక్కడ మార్కెట్ పెడతారండి, ఇంటికి దగ్గరే. మళ్ళీ వచ్చిందండి పిజియన్, కనపడిందో లేదో మీకు. పిజియన్స్ అయితే ఎక్కువ ఉంటాయండి ఇక్కడ. గో సాయంత్రం అయితే గోడల మీద బాగుంటాయి. అది మళ్ళీ వచ్చింది చూడండి, ఇంకొకటి ఇంకొకటి వస్తున్నాయి, ఎండకు తట్టుకోలేక చెట్టు కిందకు వస్తున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, thank you.